అంగన్వాడీ కార్యకర్తలు తమ సమస్యలను పరిష్కరించాలని గత నలభై రోజులుగా నిరసన తెలియజేస్తున్నా పట్టించుకోని ప్రభుత్వం. అంగన్వాడీ కార్యకర్తలు తమ సమస్యలను పరిష్కరించాలని గత నలభై రోజుల నుండి నిరసన తెలియజేస్తున్నారు. ఈ నిరసనలో భాగంగా నెల్లూరు నగరంలో గాంధీ బొమ్మ సెంటర్ నుండి పీఆర్సీ వరకు భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం పీఆర్సీ రాస్తారోకో నిర్వహించింది. ఈ రాస్తారోకోలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. పోలీసులు అరెస్టు చేయడంతో ఒక్కసారిగా అంగన్వాడీ కార్యకర్తలు వాహనానికి అడ్డుపడి తమ నాయకుల్ని వదిలేదాకా వాహనానికి అడ్డు జరగమని హెచ్చరించారు. బైఠాయించి కూర్చున్నారు. అనంతరం వామపక్ష కార్యకర్తల్లో పోలీసులు వదిలేయడంతో అంగన్వాడీ కార్యకర్తలు నిరసనని విరమించారు. అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.